భారత చలనచిత్ర చరిత్రలో టాలీవుడ్ స్వర్ణయుగంగా రాణిస్తోంది. ఒకరు ఇద్దరు కాదు, ఏకంగా ఆరుగురు టాలీవుడ్ స్టార్ హీరోలు ఒక్కొక్కరు వంద కోట్ల రెమ్యూనరేషన్ అందుకుంటూ ట్రేడ్ నిపుణుల్ని విస్మయపరుస్తున్నారు. ఒకప్పుడు సినిమా గ్రాస్ కలెక్షన్లు వంద కోట్లు సాధించడం అంటే గొప్ప ఘనతగా చెప్పుకునేవారు. ఆ తర్వాత సినిమా బడ్జెట్ వంద కోట్లకు పెరిగింది. ఇప్పుడు సదరు హీరో ఒక్కరే వంద కోట్ల పారితోషికాన్ని అందుకుంటున్నాడు. దీనికి ఆద్యుడు ప్రభాస్. బాహుబలి ఫ్రాంచైజీ తెచ్చిన క్రేజ్తో వంద కోట్ల రెమ్యూనరేషన్ కి ఎదిగాడు. R R R pan India blockbuster కావడంతో రామ్ చరణ్, ఎన్టీఆర్ నెక్స్ట్ ప్రాజెక్ట్స్ కి వంద కోట్ల పారితోషికం అందుకుంటున్నారు. రాజమౌళి తన నెక్స్ట్ ప్రాజెక్టుని గ్లోబ్ ట్రాటింగ్ మూవీ అంటూ ప్రకటించాడు. హాలీవుడ్ రేంజ్ లో తెరకెక్కనున్న ఈ చిత్రంలో హీరోగా నటించనున్న మహేష్ బాబు వంద కోట్ల రెమ్యూనరేషన్ తీసుకుంటున్నాడని టాక్. పుష్ప వన్ మూవీతో పాన్ ఇండియా స్టార్ గా క్రేజ్ని సాధించిన అల్లు అర్జున్ ఈ మూవీ సీక్వెల్ పుష్ప టూకి వంద కోట్ల పారితోషికం అందుకోబోతున్నాడట. హరిహర వీరమల్లు చిత్రంలో పాన్ ఇండియా ఎంట్రీ ఇస్తున్న పవన్ కళ్యాణ్ కూడా వంద కోట్ల రెమ్యూనరేషన్ తీసుకున్నాడని తెలుస్తోంది. మొత్తానికి వంద కోట్ల కోటలో పాగా వేసిన మన ఆరుగురు హీరోలు మరో చరిత్ర సృష్టించేందుకు రెడీ అవుతున్నారు.